చూడితో ఉన్న మేకలు, అదే ప్రెగ్నెన్సీ మేకలు, కట్టిన మేకలు అంతా ఒకటే. వీటిని జాగ్రత్తగా ఎలా చూసుకోవాలి ఈ వీడియోలో చూద్దాం. హాయ్, హలో, నమస్తే. నా పేరు కార్తిక్. మీరు చూస్తున్న పెంపుడు జంతువులు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వీడియోని స్టార్ట్ చేద్దాం. దీనికి సంబంధించిన ప్రాసెస్ మొత్తం స్టార్టింగ్ నుంచే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక మేక ఎదకు రావడం, హీట్కి రావడం రెండు ఒకటే. ముందుగా మనం ఈ ప్రాసెస్కి మేకని రెడీ చేసుకొని ఉంచుకోవాలి. అది ఎలాగంటే, మేక హీట్కి రావడానికి ముందు లివర్ టానిక్, నట్టల మందు, బలం మందు ఇవన్నీ వేసేసుకొని ఉంచుకోవాలి. 2 రోజులు లివర్ టానిక్ వేసుకున్న తర్వాత మూడో రోజు డీవార్మింగ్, అదే నట్టల మందు వేసుకోవాలి. దాని తర్వాత బలం మందు 3 రోజులు కానీ, 5 రోజులు కానీ, వారం రోజులు కానీ వేసుకోవాలి. ఒకవేళ మేక హీట్కి రాకముందే ఇవన్నీ చేసుకోలేకపోతే, హీట్కి వచ్చిన తర్వాత ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిన తర్వాత కూడా ఫస్ట్ సెకండ్ మంత్లో ఈ మందులు వేసుకోవాలి. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ తెలుసుకుందాం. మేకలు ప్రతి మంత్లో ఒక డేట్కి హీట్కి వస్తాయి. ఆ డేట్ ఏందో మనం గుర్తు పెట్టుకొని మనం క్రాసింగ్ చేయించుకోవాలి. నెలలో ఏదైనా ఒక తారీఖు రోజున మేక హీట్కి వచ్చింది అంటే మళ్ళీ నెక్స్ట్ మంత్లో కూడా దగ్గర దగ్గర సేమ్ అదే డేట్కి కొంచెం అటు ఇటుగా మళ్ళీ హీట్కి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మంత్లీ మంత్లీ హీట్కి వస్తాయి. ఆ హీట్కి వచ్చిన టైంలో మనం సెలెక్ట్ చేసుకున్న విత్తన పోతును మాత్రమే తీసుకొచ్చి దాంతో క్రాసింగ్ చేయించుకోవాలి. క్రాసింగ్ న్యాచురల్గా ఉంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందులో మన బలవంతం ఏమి ఉండకూడదు, దగ్గరుండి చూసుకోవాలి. అలా చూసుకోలేని వారు 1 మంత్ ఆగాలి. ఇప్పుడు ఈ క్రాసింగ్ అయిన డేట్ గుర్తుపెట్టుకోవాలి. అట్లనే అది మళ్ళీ హీట్కి వచ్చే డేట్ కూడా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మంత్లో మేక కనుక హీట్కి రాకపోతే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినట్టే. అప్పుడు ఈ క్రాసింగ్ డేట్ గుర్తుపెట్టుకుంటే 5 మంత్స్కి డెలివరీ అవుతుంది కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ క్రాసింగ్ అయ్యి నెక్స్ట్ మంత్లో మళ్ళీ హీట్కి వచ్చిందంటే ఆ మేక ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వలేదు అని అర్థం. అప్పుడు మళ్ళీ పోతుని తీసుకొచ్చుకొని మళ్ళీ క్రాసింగ్ చేయించుకోవాలి. ఇక్కడ మనం క్రాసింగ్ అయిన డేట్ నుంచి మనం నెక్స్ట్ మంత్లో మళ్ళీ ఆ డేట్కి క్రాసింగ్ కన్ఫర్మ్ అయింది అని తెలుసుకుంటాం కాబట్టి ఆ మేకకి ఆల్రెడీ 1 మంత్ ప్రెగ్నెన్సీ రన్నింగ్లో ఉంది అని అర్థం. ఎప్పుడు చెప్పేది ఒకటే, మేత కడుపు నిండా అది తిన్నంత మేత తినిపించుకోవాలి.
మేత విషయంలో ఎలా ఉండాలంటే ఇంకా నో కాంప్రమైజ్, తిన్నంత తిండి అన్నట్టుగా ఉండాలి. అప్పుడే పిల్లలు పుట్టడానికి. అంటే చాలామంది చెప్తారు, మేక తినే తీరును బట్టి రెండు చేసేది కూడా ఒకటి చేస్తుంది, ఫుడ్ తక్కువ తీసుకుంటే, కరెక్ట్ తీసుకుంటే రెండు చేస్తుంది అని ఇట్లా చెప్తారు. అది ఎంతవరకు నిజం మనకు తెలియదు. ఎప్పటికప్పుడు బలానికి మందులు 5 నుంచి 10 ml బలం మందు, లివర్ టానిక్ సేమ్ 5 నుంచి 10 ml, dry feed 2 పిడికెళ్ళు morning టైంలో వేసుకోవాలి, లేదా మధ్యాహ్నం టైంలో కానీ వేసుకోవచ్చు. తిన్న వెంటనే గంటకు కానీ గంటన్నర లోపు కానీ నీళ్ళు ఖచ్చితంగా తాగించాలి. మళ్ళీ మేత మేసి షెడ్డుకు తోలుకెళ్ళిన తర్వాత కూడా నీళ్ళు మంచిగా తాగిపించాలి. మేత కడుపు నిండా తినిపించుకోవాలి, దానా మంచిగా పెట్టుకోవాలి, మందులు వేసుకోవాలి, వాటర్ టైంకి ఇచ్చుకోవాలి. ఇప్పుడు జాగ్రత్తగా ఎలా చూసుకోవాలి? చిన్న దెబ్బ కూడా తగలకూడదు పుట్టపైన. పోతులు ఉంటే ఆ పోతుల్ని కట్టేసుకోవాలి ఒక సైడ్కి, షెడ్లో కానీ. కట్టిన మేకల పైకి మళ్ళీ రాకుండా చూసుకోవాలి. అలా కనుక మళ్ళీ వస్తే మేకలు ఈడ్చుకపోతాయి, అంటే అబార్షన్ అయిపోతాయి. ఈ జాగ్రత్తలు ఫస్ట్ మంత్ నుంచి లాస్ట్ వరకు, అంటే ఫోర్త్ మంత్ వరకు కూడా ఈ ప్రాబ్లం పెద్దగానే ఉంటుంది. ఈడ్చుకపోయే అవకాశాలు చాలా ఉంటాయి జాగ్రత్తగా చూసుకోకపోతే. ఇక అంతే సంగతి, మళ్ళీ మొదటి నుంచి రావాల్సిందే. ఈ టైంలో పొలాల పొంటి మేపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పొలాల సైడు మందులు పెడతారు, క్రిమి సంహారక మందులు. పొలాల చుట్టూ ఉన్న గడ్డి పైన పొలంలో ఎరువేసినప్పుడు ఆ వాటర్ తాగించకూడదు. అంటే పొలం నుంచి బయటకు వచ్చే వైపు వెళ్ళేటప్పుడు ఆ వాటర్ కూడా తాగిపించకూడదు. అవి ముందుగానే వాటర్ తాగినాయా లేదో మనం చూసుకొని, మనం మేపడానికి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా పొలాలు ఎదురవ్వచ్చు. అక్కడికి చేరుకోకముందే అవి ఫుల్గా వాటర్ తాగేసి ఉంటే వాటికి దాహం అనేది తక్కువ ఉంటుంది. మేత మేయడానికి ముంగడికి వెళ్తాయి కాబట్టి అప్పుడు బలవంతంగా వెళ్ళి వాటర్ తాగాల్సిన అవసరం వాటికి రాదు. అలాంటి జాగ్రత్తలు కూడా చూసుకోవాలి. మేకలు తినకూడని, ప్రెగ్నెన్సీ మేకలు తినకూడని ఆకు కూడా ఒకటి ఉంది, అది జనుము. నాకు ఒకరు చెప్పారు, ఆ జనుము తినబెడితే ప్రెగ్నెన్సీ పోతుంది అని.
ఇది తెలుసుకున్నాక కొంతమంది మిస్యూజ్ కూడా చేయొచ్చు కదా. సో జాగ్రత్తగా ఉండాలి. మన మేకలకి మనమే ఎప్పుడు కాపలు ఉండాలి. ఎవరి మీద నమ్మకం పెట్టుకోవద్దు. మన మాల్ మన చేతులు ఉంటేనే నష్టం జరగకుండా, కష్టాల్లో పడకుండా చూసుకునే అవకాశం మన మీదనే ఉంటుంది. కాబట్టి మన సొమ్ముకు మనమే బాధ్యత వహించాలి. మొత్తానికి చిన్న పిల్లల్ని చూసుకున్నట్టే మేకల్ని చూసుకోవాల్సి ఉంటుంది. ప్రెగ్నెన్సీ మేకలనే కాదు, ప్రతి మేకని చిన్న పిల్లల్ని చూసుకున్నట్టే చూసుకోవాలి. ఒకవేళ ప్రెగ్నెన్సీ మేకకి దెబ్బ కనుక తగిలి అది అబార్షన్కి రెడీగా ఉంటే ఆ పిల్ల లోపలనే కుళ్ళి చనిపోయి చీము పట్టి ఒక్కరోజు 2 రోజులు కానీ ఈడ్చుకపోతుంది, అంటే డెలివరీ అయిపోతుంది. అంటే చనిపోయిన పిల్లని డెలివరీ చేస్తుంది. ఆ తర్వాత గర్భసంచిలో దాని ఎఫెక్ట్, దాని తాలూకు ఎఫెక్ట్, ఆ చీము ఇవన్నీ చాలా ఉంటాయి. దాన్ని క్లీన్ చేసుకోవడానికి కూడా ఒక మందు ఉంటుంది. ఆ మందు వెటర్నరీ డాక్టర్కి అడిగితే చెప్తారు, తెచ్చి తాగిపించుకోవాలి. అప్పుడు గర్భసంచి క్లీన్ అవుతుంది. మేత అయితే కరెక్ట్ ప్రతిరోజు 3 రకాల ఆకులకు పైగా తినాలి. అంటే 3 రకాల ఆకులకు మించి తినాలి మేకలు, కడుపు నిండా తినాలి. ఇది మాత్రం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. మనం మేకల్ని నమ్ముకుంటే కనుక అవి మనకు కష్టాల్లోకి వెళ్ళకుండా చూసుకుంటాయి. అంటే ఒక ఏటీఎం మన చేతిలో ఎనీ టైం ఉన్నట్టే ఈ మేకలు ఉంటే. సో వాటిని కంటికి రెప్పలా కాపాడుకోవాలి. మనం వాటిని ఎంత మంచిగా చూసుకుంటే అంత ఎక్కువ లాభాలు గడించే రోజులు మనకు ఖచ్చితంగా వస్తాయి. మన నమ్మకమే మనకు బలం. ఎట్లాంటి పరిస్థితి వచ్చినా నమ్మకాన్ని కోల్పోకుండా మేకల్ని కనిపెట్టుకొని మన పర్యవేక్షణలో అవి సంరక్షణగా ఉండేలా చూసుకోవాలి. మరొక వీడియోలో ప్రెగ్నెన్సీకి ముందు వచ్చే సిమ్టమ్స్ ఏందో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, మీకు యూస్ఫుల్ అనిపించినట్టయితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.